ఓం ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈరోజు మనం ఓంకారం గురించి తెలుసుకుందాం. ఓంకారం అని మనం ఇప్పుడు నేను చేసింది కూడా ఓంకారమే కదా. అసలు ఆ ఓంకారం అంటే ఏంటి, ఆ ఓంకారం పలికినందువల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ప్రపంచంలోని అన్ని మంత్రాలకు ప్రాణం ఓంకారం. ఓం మహామంత్రం జపించటం ద్వారా మన మనస్సు మరియు బుద్ధి ఏకాగ్రత పెరుగుతుంది. దీని వలన మనస్సు ప్రతి పనిలో నిమగ్నమై ఉంటుంది మరియు చదువులో కూడా చురుకుదనం వస్తుంది. ఓం ధ్వని ఒక ఆధ్యాత్మిక శాస్త్రం. క్రమం తప్పకుండా సాధన చేయటం ద్వారా మనలో కోల్పోయిన శక్తులను తిరిగి పొందవచ్చు. మనం ఓం ధ్వనిని జపించినప్పుడు అది మన పరిసరాలను స్వచ్ఛంగా మరియు సానుకూలంగా చేసే శక్తివంతమైన శివశక్తి తరంగాలను విడుదల చేస్తుంది. ఒక వ్యక్తి లోపల ఏదైనా చెడు ప్రభావం అంటే బ్యాడ్ ఎఫెక్ట్ ఉంటే అది ఎంత పాతదైనా సరే ఓం శబ్దాన్ని జపం జపం దాన్ని దూరం చేస్తుంది. ఓం అనేది చాలా శక్తివంతమైన ధ్వని. ఓం జపించటం వల్ల మీ అంతర్గత శక్తులు మేల్కొంటాయి. ఓం మీ మనస్సును, బుద్ధిని, శరీరాన్ని కూడా ప్రశాంతంగా ఉంచుతుంది. ఓం జపించటం వల్ల మీ ఇల్లు మొత్తం సానుకూల శక్తితో మరియు శక్తివంతమైన ప్రకంపనాలతో నిండిపోతుంది. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం పది నిమిషాల పాటు ఓం మహామంత్రం తప్పక జపించండి. సకుటుంబ సపరివార సమేతంగా ఆరోగ్యంగా ఉండండి. ఓం జపం మిమ్మల్ని నేరుగా దైవిక శక్తితో కలుపుతుంది. ఓం ఉచ్చరించటం వల్ల మీకు నేరుగా పరమాత్మ నుండి శివశక్తి లభిస్తుంది. ఇతర పద్ధతుల్లో శక్తి అనేక మాధ్యమాల ద్వారా వస్తుంది, కానీ ఓం ఒక ప్రత్యక్షమైన శక్తివంతమైన అనుసంధానాన్ని ఏర్పాటు చేస్తుంది. ప్రతికూల ప్రభావాల నుండి విముక్తి చేస్తుంది. ఓం శబ్దం ఏ రకమైన ప్రతికూల ప్రభావాన్ని అయినా తొలగించటంలో చాలా ప్రభావవంతంగా ఉంటుంది.
ఒక వ్యక్తి లోపల ఏదైనా చెడు ప్రభావం ఉంటే అది ఎంత పాతదైనా సరే ఓం జపం దాన్ని దూరం చేస్తుంది. ఓం శబ్దం ద్వారా శారీరక లాభాలు ఏం కలుగుతాయో చూద్దాం. ఓం జపం శారీరక వ్యాధులపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఇది కేవలం మానసిక ప్రశాంతతను ఇవ్వటమే కాకుండా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచటంలో కూడా సహాయపడుతుంది. ఓం శబ్దం అనేది ఒక సంపూర్ణ సాధన. ఇది జీవితంలోని ప్రతి కోణంలో సానుకూల మార్పులను తీసుకురాగలదు. ఓం ధ్యానం చేయటం ద్వారా ఒత్తిడి నుండి పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఓం చాలా శక్తివంతమైనది. ఓంకార శక్తి శాస్త్రీయంగా నిరూపించబడింది. ఆత్మ అనుభూతిని పొందటానికి ఓంకార ధ్యానం ఒక శక్తివంతమైన సాధనం. ఈ ధ్యానం ద్వారా మీరు మీ అంతర్గత చైతన్యాన్ని మేల్కొలపవచ్చు. ఆత్మ అనుభూతిని పొందేందుకు ఓంకార ధ్యానాన్ని ఎలా చేయాలో ఇక్కడ వివరించబడింది. ధ్యానానికి సన్నద్ధం కావటం సమయం. ధ్యానం చేయటానికి సమయం ఏ సమయం అంటే ధ్యానానికి ఉదయం లేదా సాయంత్రం సమయం చాలా మంచిది. ఆసనం అంటే ధ్యానం చేసేటప్పుడు ఎలాంటి ఆసనం మీద మనం కూర్చోవాలో చెప్తున్నారు. వీలైనంత సౌకర్యవంతంగా కూర్చోండి. పద్మాసనం, వజ్రాసనం లేదా మీకు నచ్చిన ఏదైనా స్థిరమైన ఆసనంలో కూర్చోవచ్చు. వెన్నుముక నిటారుగా ఉంచి కళ్ళు మూసుకోండి. శ్వాస. మొదట కొన్ని నిమిషాలు మీ శ్వాసపై దృష్టి పెట్టండి. నెమ్మదిగా లోపలికి గాలి పీల్చి నెమ్మదిగా బయటకు వదలండి. ఇది మీ మనస్సులో ఉండే ఆలోచనలను శాంతపరచటానికి ఉపయోగపడుతుంది. ఓంకారం జపించటం, శ్వాస తీసుకోవటం. దీర్ఘంగా గాలి పీల్చుకోండి. మీ కడుపు ఉబ్బుతున్నట్లు అనుభూతి చెందండి. ఓం ఉచ్చారణ. గాలి వదులుతూ ఓం శబ్దాన్ని స్పష్టంగా జపించండి. ఓ అని ఇది నాభి నుండి మొదలై కడుపు, ఛాతిలో ప్రకంపనలు సృష్టించి గొంతు నుండి మెదడు వైపుగా వెళుతుంది. గొంతు, ముఖం అంతటా ప్రకంపనలు కలుగుతాయి. ఇది మొదటి భాగం. మ్ ఇది ముగింపు భాగం. మూసుకున్న నోటితో వచ్చే శబ్దం. ఈ ప్రకంపనలు తల భాగంలో కనుబొమ్మల మధ్య కేంద్రీకరించబడినట్లు అనుభూతి చెందండి. అంతర్ముఖం. ఈ ఓంకార ప్రకంపనలను మీరు లోపలికి గ్రహిస్తున్నట్లు ఊహించుకోండి. మీ లోపల ఉన్న ప్రశాంతతను, శక్తిని అనుభూతి చెందండి. ఈ ప్రకంపనలు మీ మనస్సును, శరీరాన్ని దాటి మీ ఆత్మను స్పృశించినట్లు అనుభూతి చెందండి.
ఆత్మ అనుభూతి, నిశ్శబ్ద స్థితి. కొన్నిసార్లు ఓం జపించిన తరువాత మళ్ళీ ప్రశాంతంగా కూర్చోండి. ఓం జపించిన తరువాత ఏర్పడిన నిశ్శబ్దాన్ని గమనించండి. ఈ నిశ్శబ్దంలో మీరు మీ నిజమైన స్వరూపమైన ఆత్మను అనుభూతి చెందటానికి ప్రయత్నించండి. నేనే ఆత్మను అనే భావన. మీ మనసులో ఏ ఆలోచనలు లేకుండా కేవలం నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మను అనే భావనను దృఢంగా చేసుకోండి. ఈ స్థితిలో మీరు సంతోషం, శాంతి, జ్ఞానం అనే అంతర్గత లక్షణాలను అనుభూతి చెందగలుగుతారు. ఈ పద్ధతిని క్రమం తప్పకుండా సాధన చేయటం ద్వారా మీరు మీ రోజువారీ జీవితంలో శాంతిని, ఏకాగ్రతను, ప్రేమను పొందుతారు. అలాగే ఆత్మ అనుభూతిని అనుభవం చేస్తారు. ఓంకారం అని పలుకుతున్నప్పుడు మీ మనస్సులో సంకల్పం ఇలా చేయండి. శివ పరమాత్ముని దగ్గర నుంచి నా ఆత్మలోకి శివశక్తి ప్రవేశిస్తున్నది. నేను శివశక్తి శక్తులతో పూర్తిగా ఛార్జింగ్ అవుతున్నాను. నేను శివశక్తిని అని మనసులో అనుకొని నోటితో ఓంకారం పలకాలి. ఇలా ధ్యానం రోజు మీకు వీలున్నప్పుడు, వీలున్న టైం అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఓంకారాన్ని, ఓం అనే మహామంత్రాన్ని ధ్యానం చేయటం వల్ల మనలో ఇమిడి ఉన్న శక్తులు బయటికి వస్తాయి. మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం ఏ పని చేయాలన్నా కానీ ఆలోచించి చేయగలిగే శక్తిని మనకు ఓం అనే ఓంకారం ధ్యానం వల్ల కలుగుతుంది. ఇది ఈ ఓంకారం యొక్క విశిష్టత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం నమ శివాయ. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం తత్సత్ స్వస్తి.